సిరిసిల్లాలో సడన్గా వచ్చిన వర్షంకి వచ్చిన నీళ్లు చూడండి. మా గల్లీలో ఆగిన నీళ్లు చూడాలి ఎన్ని గణం ఆగినాయి. చెరువు అయింది. చెరువు అంటే చెరువు లెక్క కనిపెడుతుంది. ఇట్లా ఉంటుంది వర్షం పడ్డప్పుడు. చూడండి, గల్లీ మొత్తం వర్షం నీళ్ళే. ఇక్కడ ఫస్ట్ మెట్టు వరకు అయితే వచ్చినాయి. ఇక్కడ చూడుల్లి ఎన్ని గణం వాటర్ వచ్చినాయి. ఇట్లనే ఉంటుంది. పిల్లలు అక్కడ పడవలు వేసుకుంటుళ్ళు మంచిగా. అర్ధగంట నుంచి పడ్డది అర వర్షం. ఇప్పుడు ఒక అరగంటనో 40 నిమిషాలు అంతే పడబట్టి ఫుల్గా పడ్డది. మస్తు గాలి వాన వచ్చింది, ఇట్లా అయిపోయింది. గల్లీ మొత్తం వాటరే. అంటే ఈ గల్లే కాదు, ఇక్కడ బీవై నగర్లో ఏ గల్లీలో చూసినా ఇట్లనే ఉంటాయి. ఇట్లా ఇళ్ళల్లో కూడా వాటర్ వస్తాయి. చూడండి వీళ్ళ పరిస్థితి. దీనికి పరిష్కారమే లేదు అసలు. ప్రతిసారి వర్షం పడ్డప్పుడు ఇదే పరిస్థితి ఇట్లనే ఉంటుంది. ఈ నీళ్ళు పోయే వరకు వెయిట్ చేయాల్సిందే. మోరి ఇంకా రోడ్డు మొత్తం కలిసిపోయి సిచ్యువేషన్ అయితే ఇట్లా ఉంటుంది.